Welcome to digital class school channel. Dear friends, ఈ వీడియో చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి వీడియో. ఆర్ఆర్బి పరీక్షలకు సంబంధించినటువంటి జనరల్ అవేర్‌నెస్ ప్రశ్న జవాబులను మీకు ఇక్కడ వివరిస్తున్నాము. గతంలో అనేక పర్యాయాలు ఆర్ఆర్బి పరీక్షలలో అడిగినటువంటి క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ని మీకు ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాము. ఈ ప్రశ్నలు ఎగ్జామ్స్కు వచ్చే అవకాశము ఉన్నాయి. కావున మీరు ప్రారంభం నుండి చివరి వరకు ఈ వీడియోని ఎక్కడా కూడా మధ్యలో స్కిప్ చేయకుండా చూసినట్లయితే మీరు చాలా చాలా వాల్యుబుల్ క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ని తెలుసుకుంటారు. ప్రశ్న ఏమిటంటే, మన సౌర కుటుంబానికి కేంద్రంగా ఉన్నది ఏది? సో సూర్యుడు. ఓకే, మన సూర్యుని వ్యవస్థలో సూర్యుడు కేంద్రంగా ఉంటాడు. సూర్యుని చుట్టూ మిగిలినటువంటి గ్రహాలు తిరుగుతూ ఉంటాయి. ఆ గ్రహాల చుట్టూ ఉపగ్రహాలు, ఆ గ్రహాల యొక్క ఉపగ్రహాలు తిరుగుతూ ఉంటాయి. కావున సౌర కుటుంబానికి కేంద్రంగా ఉన్నది అని అడిగినప్పుడు ఆన్సర్ సూర్యుడు. మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేయడానికి మల్టిపుల్ చాయిస్లో భూమి, సూర్యుడు, చంద్రుడు, అంగారకుడు ఇలా ఇచ్చుంటారు. సో సౌర కుటుంబానికి కేంద్రంగా ఉన్నది సూర్యుడు అన్నది గుర్తుపెట్టుకోండి. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఏమిటంటే, మన గెలాక్సీ పేరు ఏమిటి? ఆకాశగంగా, మిల్కీ వే. చాలా ఇంపార్టెంట్ ఇది. మనం ఉంటున్నటువంటి సౌర వ్యవస్థ, ఓకే, ఇవన్నీ కూడా ఈ యొక్క ఆకాశగంగా అనే గెలాక్సీలో ఉన్నాయి. సో మనం ఉండేటువంటి గెలాక్సీ పేరేంటి అన్నప్పుడు ఇంగ్లీష్లో మిల్కీ వే, తెలుగులో ఆకాశగంగా అని అంటారు. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఏమిటంటే, సూర్యుడు ఏ గ్యాస్తో కూడి ఉన్నాడు? ఈ ప్రశ్నను ఈ రకంగా అడుగుతూ ఉంటారు. సూర్యుడిలో ఉన్నటువంటి వాయువులు ఏవి అని అడిగినప్పుడు ఆన్సర్ హైడ్రోజన్, హీలియం. ప్రశ్నను మరో రకంగా కూడా అడుగుతూ ఉంటారు. సూర్యునిలో మండుతూ ఉన్నటువంటి వాయువులు ఏవి, లేదా సూర్య నక్షత్రము మండుతూ ఉండడానికి గల కారణమైనటువంటి వాయువులు ఏవి, గ్యాసెస్ ఏవి అని అడిగినప్పుడు ఆన్సర్ హైడ్రోజన్, హీలియం. ఇవి చాలా ఇంపార్టెంట్ అయినవి, నోట్ చేసుకోండి. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఏమిటంటే, భూమి సూర్యుడి చుట్టూ తిరగడాన్ని ఏమంటారు? పరిభ్రమణం. చాలా చాలా ఇంపార్టెంట్ ఇది. సో భూభ్రమణానికి భూ పరిభ్రమణానికి తేడా ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. చాలామంది ఈ రెండు విషయాలలో కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటారు. భూమి సూర్యుడి చుట్టూ తిరగడాన్ని పరిభ్రమణం అంటారు. భూమి తన చుట్టూ తాను తిరగడాన్ని భూభ్రమణం అంటారు. ఈ విషయాలలో కన్ఫ్యూజ్ కాకండి. భూమి సూర్యుని ఒక చుట్టూ తిరిగడవరాన్ని సంవత్సర కాలం అని అంటారు. ఇంగ్లీష్లో రెవల్యూషన్. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఏమిటంటే భూమి తన అక్షంపై తిరగడాన్ని ఏమంటారు? ఆవర్తనం. భూమి తన అక్షంపై తిరగడాన్ని ఏమంటారు? ఆవర్తనం, రొటేషన్. చాలా ఇంపార్టెంట్ ఇది. ఇక్కడ చూడండి, భూమి ఇలా అయితే అక్షరేఖ ఎలా ఉంటుంది? సో ఇది ఇలా రొటేషన్ అవుతూ ఉంటుంది. భూమి తన అక్షంపై తిరుగుతుంది అనడాన్ని ఏమంటారంటే ఆవర్తనం, ఇంగ్లీష్లో అయితే రొటేషన్. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఏమిటంటే సౌర కుటుంబంలోని గ్రహాల సంఖ్య 8. ఈ విషయంలో చాలామంది కన్ఫ్యూజ్ అయిపోయి పాత ఆన్సర్ని గుర్తుపెట్టుకుంటారు 9 అని. అంటే నవగ్రహాలు 9 అని అంటారు కదా, 9 కాదు. అందులో ఒకదానికి గ్రహానికి ఉన్నటువంటి లక్షణాలు లేని కారణంగా దాన్ని తీసేశారు. కాబట్టి సౌర కుటుంబంలోని గ్రహాల సంఖ్య అని అడిగినప్పుడు దానికి ఆన్సర్ 8. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఏమిటంటే అతిపెద్ద గ్రహం ఏది? చాలా చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, బృహస్పతి. ఓకే, మన సౌర వ్యవస్థలో ఉన్నటువంటి గ్రహాలన్నిటికెల్లా అతి పెద్ద గ్రహం ఏది అంటే బృహస్పతి. ఇంగ్లీష్లో జూపిటర్ అని అంటారు. చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి ప్రశ్న. ఈ ప్రశ్నను మరో రకంగా అడుగుతూ ఉంటారు. బృహస్పతి ఉన్నటువంటి లక్షణం ఏంటి అంటే దాని యొక్క ప్రత్యేకత ఏమిటి అని అడిగినప్పుడు మన సౌర వ్యవస్థలో ఉన్నటువంటి గ్రహాలకెల్లా బృహస్పతి అనేది పెద్దది. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఏమిటంటే మన సౌర వ్యవస్థలో ఉన్నటువంటి గ్రహాలలోకెల్లా అతి చిన్న గ్రహం ఏది అని అడిగినప్పుడు ఆన్సర్ బుధుడు. ఈ రెండు కూడా చాలా ఇంపార్టెంట్, నోట్ చేసుకోండి. ఓకే, సౌర వ్యవస్థలో పెద్ద గ్రహం అన్నప్పుడు బృహస్పతి, సౌర వ్యవస్థలో చిన్న గ్రహం అన్నప్పుడు బుధుడు. చాలా చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, నోట్ చేసుకోండి. మరొక ఇంపార్టెంట్ అయినటువంటి ప్రశ్న, భూమికి సమీపాన ఉన్న గ్రహం ఏది అన్నప్పుడు దానికి ఆన్సర్ శుక్రుడు. భూమికి దగ్గరగా ఉన్నటువంటి సమీప గ్రహం ఏది అన్నప్పుడు ఆన్సర్ శుక్రుడు. ఇంగ్లీష్లో దీనిని వీనస్ అని అంటారు. ఈ ప్రశ్నను చాలా ఎగ్జామ్లలో అడుగుతూ ఉంటారు. మన భూమికి దగ్గరగా ఉండేటువంటి గ్రహం ఏది అని అడుగుతారు, లేదా సమీపాన ఉండే గ్రహం ఏదని కూడా అడుగుతూ ఉంటారు. ఆన్సర్ శుక్రుడు. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఏమిటంటే భూమికి దూరమైన గ్రహం ఏది? అంటే మన భూమికి చాలా దూరంగా ఉండేటువంటి గ్రహం ఏది? దీనికి ఆన్సర్ నెప్ట్యూన్. ఈ రెండు విషయాల్ని గుర్తుపెట్టుకోండి. భూమికి దగ్గరగా ఉండేటువంటి గ్రహము శుక్రుడు, భూమికి దూరంగా ఉండేటువంటి గ్రహము నెప్ట్యూన్. ఓకే, మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఏమిటంటే జీవులలో ఉండే ఏకైక గ్రహం ఏది అని అడిగినప్పుడు భూమి. జీవులు ఉండేటువంటి ఏకైక గ్రహం భూమి. ప్రస్తుతానికి ఏమీ కూడా కనుక్కోలేదు జీవరాశి ఉన్నట్టుగా, భూమి ఒకటే జీవరాశి ఉన్నట్టుగా. ఆన్సర్ కరెక్టు. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఏమిటంటే భూమి యొక్క ఉపగ్రహం పేరేమిటి? చంద్రుడు. రైట్. సో మన భూమి యొక్క ఉపగ్రహం ఏది అన్నప్పుడు చంద్రుడు. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, ఈ ప్రశ్నను కొన్నిసార్లు ఇండైరెక్ట్గా కూడా అడుగుతూ ఉంటాడు. చంద్రుడు ఏ గ్రహానికి ఉపగ్రహంగా ఉంది అని అడిగినప్పుడు భూమి. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఏమిటంటే భూమి యొక్క అక్షవృత్త వ్యాసార్థం ఎంత? దీనికి ఆన్సర్ 12,756 కిలోమీటర్సు. చాలా చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న. భూమి యొక్క అక్షవృత్త వ్యాసార్థం అన్నప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఉన్నటువంటి వ్యాసార్థము. రైట్. సో వ్యాసార్థం అడిగాడు ఇక్కడ, మొత్తము వ్యాసం అడగలేదు. అంటే ఈ పాయింట్ నుంచి ఇక్కడ వరకు, రైట్, సెంటర్ పాయింట్ నుంచి ఉపరితలానికి ఉన్నటువంటి వ్యాసార్థం అడిగాడు. దానికి ఆన్సర్ 12,756 కిలోమీటర్లు. చాలా చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న. భూమి యొక్క అక్షవృత్త వ్యాసార్థం ఉన్నప్పుడు ఇది అన్నట్టు. సో 12,756 కిలోమీటర్లు. భూమి యొక్క ధ్రువ వ్యాసార్థం ఎంత అన్నప్పుడు దానికి ఆన్సర్ 12,714 కిలోమీటర్లు. ధ్రువ అంటే చివర ఉన్నటువంటి ప్రాంతాలు ఉన్నాయి కదా. సో భూమి యొక్క ధ్రువ వ్యాసార్థం ఎంత అని ప్రశ్న అడిగినప్పుడు దానికి ఆన్సర్ 12,714 కిలోమీటర్లు. ఈ రెండు విషయాలలో కన్ఫ్యూజ్ అయిపోకండి. భూమి అక్షవృత్త వ్యాసార్థం అడిగినప్పుడు 12,756, అలాగే భూమి యొక్క ధ్రువ వ్యాసార్థం ఎంత అని అడిగినప్పుడు 12,714. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఏమిటంటే భూమి యొక్క ఉపరితలం ఎంత శాతం నీరు ఉంటుంది? 71% నీరే ఉంటుంది. అంటే భూమి యొక్క ఉపరితలంపై ఎంత శాతం నీరు ఉందంటే 71% నీరు ఉంది. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఏమిటంటే భూమి యొక్క ఉపరితలం ఎంత శాతం భూమి ఉంది? 29%. చాలా చాలా ఇంపార్టెంట్. మన భూగ్రహము 71% నీటితోనే నింపబడి ఉంటుంది. ఒక 29% మాత్రమే ఉపరితలం మీద భూభాగం ఉంటుంది. ఈ ప్రశ్నలను చాలా ఎగ్జామ్లు అడిగారు, నోట్ చేసుకోండి. భూమి ఉపరితలం ఎంత శాతం నీరు అన్నప్పుడు 71%. అలాగే భూమి ఉపరితలం ఎంత శాతం భూమి ఉంది అని అడిగినప్పుడు 29%. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఏమిటంటే భూమి తన అక్షంపై పూర్తిగా చక్కర్లు కొట్టేందుకు పడే సమయం ఎంత? 23 గంటల 56 నిమిషాల 4 సెకండ్లు. దీనిని మనం సుమారుగా 24 గంటలని చెప్పుకుంటూ ఉంటాము. దీని కనుక స్పెసిఫిక్గా మల్టిపుల్ చాయిస్లో ఇచ్చినప్పుడు ఈ ఆన్సర్ని గుర్తించండి. భూమి తన అక్షంపై పూర్తిగా చక్కర్లు కొట్టేందుకు పడే సమయము అంటే భూమి తన చుట్టూ తాను ఒకసారి తిరగడానికి పట్టేటువంటి సమయము 24 గంటల 56 నిమిషాల 4 సెకండ్లు. మనం దీనిని సుమారుగా 24 గంటలు అని చెప్తూ ఉంటాము. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఏమిటంటే భూమి ఒకసారి సూర్యుడి చుట్టూ తిరిగి రావడానికి పట్టేటువంటి సమయం ఎంత? 365.2564 రోజులు. దీనిని మనం సుమారుగా 365 రోజులని చెబుతూ ఉంటాము. చాలా ఇంపార్టెంట్, నోట్ చేసుకోండి. భూమి తన చుట్టూ తాను తన అక్షం తిరిగి రావడాన్ని 24 గంటల 56 నిమిషాల 4 సెకండ్లు. అలాగే భూమి సూర్యుడి చుట్టూ తిరగడానికి పట్టే సమయాన్ని 365.2564 రోజులు. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఏమిటంటే భూమి ఒకరోజు రాత్రి మరియు పగలు మారడానికి గల కారణము ఆవర్తనము. ఇందాక చెప్పాం కదా, ఆవర్తనం అంటే భూమి అక్షం చుట్టూ తన చుట్టూ తాను తిరగడాన్ని ఆవర్తనము అని అంటారు. భూమి ఒకరోజు రాత్రి మరియు పగలు ఏర్పడడానికి దాని యొక్క ఆన్సర్ ఆవర్తనము. చాలా ఇంపార్టెంట్, నోట్ చేసుకోండి. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఏమిటంటే సూర్యుడికి అతి దగ్గరలో ఉండేటువంటి గ్రహం ఏది? బుధుడు. ఇందాకే మీకు చెప్పాము, సూర్యుడికి అతి దగ్గరలో ఉన్న సూర్యుడికి దగ్గరగా ఉన్న గ్రహం అడిగాడు ఇక్కడ. మీరు చాలామంది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు, భూమికి దగ్గరగా ఉన్నటువంటి గ్రహము అలాగే సూర్యుడి దగ్గరగా ఉన్న గ్రహం అని కన్ఫ్యూజ్ అవుతుంటారు. వీటిని కరెక్ట్గా గుర్తుపెట్టుకోండి. సూర్యుడికి అతి దగ్గరగా ఉండేటువంటి గ్రహము బుధుడు, అలాగే భూమికి దగ్గరగా ఉండే గ్రహము శుక్రుడు. ఈ రెండు విషయాలలో కన్ఫ్యూజ్ కాకండి. రైట్, చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న. సూర్యుడికి దగ్గరగా ఉండే గ్రహము బుధుడు, దీని ఇంగ్లీష్లో మెర్క్యూరీ అని అంటారు. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఏమిటంటే, సౌర కుటుంబంలోని అతిపెద్ద ఉపగ్రహం ఏది? సో గ్యానిమీడా బృహస్పతికి ఉండేటువంటి ఉపగ్రహము. మన సౌర కుటుంబంలో సూర్యుని చుట్టూ అనేక గ్రహాలు తిరుగుతూ ఉంటాయి. ఆ గ్రహాల చుట్టూ వాటి యొక్క ఉపగ్రహాలు పరిభ్రమిస్తూ ఉంటాయి. ఓకే, సో అలా ఉన్నటువంటి ఉపగ్రహాలలో అతి పెద్ద ఉపగ్రహం ఏది అని అడిగినప్పుడు గ్యానిమీడ్. చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న. దీనికి ఇది బృహస్పతి యొక్క ఉపగ్రహము. ఈ ప్రశ్నను మరో రకంగా కూడా అడుగుతూ ఉంటారు. ఏ గ్రహం యొక్క ఉపగ్రహము పెద్దది, అన్ని యొక్క ఉపగ్రహాల కల్లా పెద్దది అని అడిగినప్పుడు బృహస్పతి యొక్క ఉపగ్రహము పెద్దది. మరొక రకంగా ఈ ప్రశ్నను అడుగుతూ ఉంటారు, బృహస్పతి ఉపగ్రహమైనటువంటి అతిపెద్ద ఉపగ్రహం పేరు ఏమిటి అని అడిగినప్పుడు గ్యానిమీడ్. చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఏమిటంటే, భూమికి దగ్గరగా ఉండే నక్షత్రం ఏది? సూర్యుడు. భూమికి అంటే సూర్య వ్యవస్థలోనే మన భూమి ఉంది కాబట్టి భూమికి దగ్గరగా ఉండేటువంటి గ్రహం ఏది అని అడిగినప్పుడు ఆన్సర్ సూర్యుడు. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఏమిటంటే, భూమి మరియు చంద్రుని మధ్య సగటు దూరం ఎంత? చాలా చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న. 3,84,395 కిలోమీటర్లు. భూమికి చంద్రుడికి మధ్య ఉన్నటువంటి దూరము సుమారుగా 3,84,399 కిలోమీటర్లు. ఇది నోట్ చేసుకోండి, చాలా ఎగ్జాములలో వీటిని అడుగుతూ ఉంటారు. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఏమిటంటే, చంద్రుని గురుత్వాకర్షణ శక్తి భూమి కంటే 1/6. ఓకే, మన భూమిలో 6వ వంతు మాత్రమే చంద్రుడి మీద ఆకర్షణ శక్తి, గురుత్వాకర్షణ శక్తి ఉంటుంది. మన భూమి మీద ఉండే బరువు చంద్రుడి మీదకి తీసుకెళ్ళినప్పుడు చంద్రుడి మీద బరువు అనేది తగ్గిపోతుంది. ఎన్ని వంతులు? 6 వంతులు బరువు అనేది తగ్గిపోతుంది. చాలా చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఇది. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఏమిటంటే, చంద్రుడు భూమిని చుట్టూ ఒకసారి తిరిగి రావడానికి పడే సమయం ఎంత? 27.3 రోజులు. 27.3 రోజులు పడుతుంది. అంటే చంద్రుడు కూడా భూమి చుట్టూ తిరుగుతూ ఉంటుంది. అలా ఒక్కసారి భూమిని చుట్టడానికి ఎన్ని రోజులు పడుతుంది అంటే 27.3 రోజులు పడుతుంది. చంద్రుడు భూమిని ఒక రౌండ్ చుట్టడానికి పట్టే సమయము 27.3 రోజులు. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఏమిటంటే, సూర్యుని ఉపరితల ఉష్ణోగ్రత ఎంత? సూర్యుని ఇన్సైడ్ లోపల అడగట్లేదు, ఇక్కడ ఉపరితలము అని అడుగుతున్నాడు. ఓకే, కేంద్రంలో అడగట్ల. సూర్యుని యొక్క ఉపరితల ఉష్ణోగ్రత ఎంత అని అడిగినప్పుడు 6000 డిగ్రీల సెల్సియస్. చాలా చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న. సూర్యుని యొక్క ఉపరితల ఉష్ణోగ్రత 6000 డిగ్రీల సెల్సియస్. మరొక రకమైన ప్రశ్న ఏమిటంటే, సూర్యుని కేంద్ర ఉష్ణోగ్రత. చూసారా రెండిట్లో డిఫరెంటు. సూర్యుని ఉపరితల ఉష్ణోగ్రతను అడుగుతూ ఉంటారు, అలాగే సూర్యుని కేంద్ర ఉష్ణోగ్రత అని కూడా అడుగుతూ ఉంటారు. సూర్యుని కేంద్ర ఉష్ణోగ్రత 1.5 కోట్ల డిగ్రీల సెల్సియస్. అలాగే ప్రశ్నను మరో రకంగా అడుగుతూ ఉంటాడు, సూర్యుని యొక్క వేడి ఉపరితలంలో ఎక్కువగా ఉంటుందా లేదా కేంద్రంలో ఎక్కువగా ఉంటుందా అని అడిగినప్పుడు సూర్యుని యొక్క వేడి సూర్యుని కేంద్రంలో చాలా ఎక్కువగా ఉంటుంది. కేంద్రంలో 1.5 కోట్ల డిగ్రీల సెల్సియస్ ఉంటుంది, ఉపరితలం మీద 6000 డిగ్రీల సెల్సియస్ ఉంటుంది. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఏమిటంటే, చంద్రుని మీద తొలి అడుగు వేసినటువంటి వ్యోమగామి ఎవరు? నీల్ ఆర్మ్స్ట్రాంగ్. చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, నోట్ చేసుకోండి. చంద్రుడి మీద తొలిసారి అడుగుపెట్టినటువంటి వ్యోమగామి ఎవరు అని అడిగినప్పుడు ఆన్సర్ నీల్ ఆర్మ్స్ట్రాంగ్. చాలా ఎగ్జాములలో ఈ ప్రశ్నలను అడుగుతూ ఉంటారు. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, చంద్రుడిపై చివరిసారిగా దిగిన మానవుడు? యూజిన్ సెర్నాన్. యూజిన్ సెర్నాన్. చంద్రుడిపై చివరిసారిగా దిగిన మానవుడు యూజిన్ సెర్నాన్. ఆ తర్వాత చంద్రుడి మీద ఇప్పటివరకు కాలు ఎవరు మోపలేదు. ఓన్లీ ఉపగ్రహాలు మాత్రమే పంపిస్తున్నారు, పరిశోధనలు చేస్తున్నారు. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఏమిటంటే, చంద్రునిపై అడుగుపెట్టిన మొదటి దేశం ఏది? అమెరికా. చంద్రునిపై అడుగుపెట్టినటువంటి మొదటి దేశం ఏది అని అడుగుతాడు, అమెరికా. ఇక్కడ జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి, రష్యా అనేది ముందుగా జీవరాశిని పంపించింది, అంటే కుక్కను పంపించింది. ఓకే, ఆ తర్వాత అమెరికా మొట్టమొదటి అడుగుపెట్టిన మనిషి ఏ దేశానికి చెందినవాడు అని అడిగినప్పుడు అమెరికా. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఏమిటంటే, చంద్రుడిపై అడుగుపెట్టిన మొదటి వ్యోమగామి నీల్ ఆర్మ్స్ట్రాంగు, ఈయన ఏ దేశానికి చెందిన వ్యక్తి అని అడిగినప్పుడు అమెరికా. చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, సూర్యుడి వ్యాసార్థం ఎంత? చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి ప్రశ్న. 13,92,000 కిలోమీటర్లు దీని యొక్క వ్యాసార్థము. సూర్యుడి యొక్క వ్యాసార్థం ఎంత? 13,92,000 కిలోమీటర్లు. ఇక్కడ బాగా గుర్తుపెట్టుకోండి, వ్యాసానికి వ్యాసార్థానికి కన్ఫ్యూజ్ కాకండి. ఓకే, వ్యాసార్థం అంటే ఇది సూర్యుడు అనుకుంటే ఈ ప్రదేశం నుంచి ఈ ప్రదేశానికి ఉన్న దూరము. ఓకే, సో బాగా గమనించండి, ఇది సూర్యగోళము అనుకుంటే వ్యాసార్థం ఇంత మాత్రమే, ఇది 13,92,000 కిలోమీటర్లు. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఏమిటంటే, భూమి గురుత్వాకర్షణ శక్తిని కనిపెట్టినటువంటి శాస్త్రవేత్త ఎవరు? న్యూటన్. అంతకుముందు గురుత్వాకర్షణ శక్తి లేదని కాదు, కాకుంటే భూమికి ఒక ఆకర్షణ శక్తి ఉంది. భూ కక్షలో ఏ వస్తువు వచ్చినా భూమి తన వైపుకు లాక్కుంటుంది అని గుర్తించిన వ్యక్తి మాత్రము న్యూటన్. చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, చంద్రుడిపై కాంతి పడి భూమికి చేరడానికి పట్టే సమయము 1.3 సెకండ్లు. చంద్రుడిపై పడిన కాంతి భూమికి చేరడానికి పట్టే సమయము 1.3 సెకండ్లు. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, సూర్యుని కాంతి భూమికి చేరడానికి పడే సమయము 8 నిమిషాలు 20 సెకండ్లు. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, సూర్యుని కాంతి భూమికి చేరడానికి పట్టే సమయము 8 నిమిషాల 20 సెకండ్లు.
సూర్యుని కాంతి భూమికి చేరడానికి పట్టే సమయము 8 నిమిషాల 20 సెకండ్లు. భూమి మీద సుదీర్ఘ పర్వతాల శ్రేణి హిమాలయాలు. భూమి మీద ఉన్న అతి పొడవైన పర్వత శ్రేణులు ఏవి అని అడిగినప్పుడు ఆన్సర్ హిమాలయాలు. చాలా ఇంపార్టెంట్ అయినటువంటి ఆన్సర్. సో భూమి మీద సుదీర్ఘమైన పర్వత శ్రేణిప్పుడు ఈ హిమాలయాలు అనేది ఇండియా, అలాగే నేపాల్, చైనా ఈ దేశాలన్నింటినీ కూడా ఆక్రమించి ఉన్నది. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఏమిటంటే భూమి మీద అతిపెద్ద సముద్రం ఏది? పసిఫిక్ మహాసముద్రం. భూమి అంటే సముద్రాలకి అతిపెద్ద సముద్రం ఏది అన్నప్పుడు ఆన్సర్ పసిఫిక్ మహాసముద్రము. నోట్ చేసుకోండి. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, భూమి మీద అతి చిన్న ఖండం ఏది అన్నప్పుడు ఆస్ట్రేలియా. చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న. భూమి మీద ఉన్న అతి చిన్న ఖండం ఏది అని అడిగినప్పుడు ఆన్సర్ ఆస్ట్రేలియా. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, ఆకాశగంగలో ఉన్న నక్షత్రాల అంచనా సంఖ్య ఎంత? అంటే మనం మిల్కీ వేలో ఉండేటువంటి నక్షత్రాలు సుమారుగా ఎన్ని ఉంటాయి, ఎన్ని స్టార్స్ ఉంటాయి? 100 బిలియన్ల స్టార్స్ అనేటివి ఉంటాయి. సో మనం ఉంటున్నటువంటి మిల్కీ వే ఆకాశగంగలో ఉన్నటువంటి నక్షత్రాలు సంఖ్య సుమారుగా ఎంత అన్నప్పుడు 100 బిలియన్లు. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, భూమి భ్రమణం వల్ల ఏర్పడేది ఋతువులు. ఇది మర్చిపోకండి. భూమి ఆవర్తనం వేరు, భూమి భ్రమణం వేరు. భూమి చాలామంది ఈ విషయాల్లో కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటారు. భూ భ్రమణం వలన ఋతువులు ఏర్పడతాయి. భూమి భ్రమణం చెందడం వలన అంటే సూర్యుని చుట్టూ తిరగడం వలన మనకు ఋతువులు, ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, వర్షాకాలము, వేసవికాలము, చలికాలము, ఇటువంటి ఋతువులు ఏర్పడడానికి గల కారణము భూమి సూర్యుని చుట్టూ తిరగడము, భూమి భ్రమణం వలన ఋతువులు ఏర్పడతాయి. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, భూమి ఆవర్తనం వల్ల ఏర్పడేది ఏది? పగలు రాత్రి. భూమి ఆవర్తనం వల్ల ఏర్పడేది పగలు రాత్రి. అంటే భూమి తన చుట్టూ తాను తిరగడం వలన ఏర్పడేది పగలు రాత్రి. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఏమిటంటే, మన సౌర కుటుంబంలో అతి చల్లటి గ్రహం ఏది? నెప్ట్యూన్. చాలా చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న. మన సౌర కుటుంబంలో సోలార్ సిస్టంలో చల్లగా కూల్గా ఉండేటువంటి గ్రహం ఏది అన్నప్పుడు నెప్ట్యూన్. చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఏమిటంటే, కృష్ణ వివరంలో కాంతి వేగం ఎంత? 3 లక్షల కిలోమీటర్ పర్ సెకండ్. కృష్ణ వివరంలో కాంతి వేగం ఎంత? 3 లక్షల కిలోమీటర్ పర్ సెకండ్. భూమిపై అతి తక్కువ గురుత్వాకర్షణ ఉన్న ప్రదేశం అభయ ప్రదేశం, వ్యూహ కేంద్రం అని అంటారు. ఈ అభయ ప్రదేశం వ్యూహ కేంద్రంలో భూమి గురుత్వాకర్షణ శక్తి తక్కువగా ఉంటుంది. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, భూమి వంపు కారణంగా కనిపించేది క్షితిజం. భూమి వంపు కారణంగా కనిపించేది ఆన్సర్ క్షితిజం. భూమికి వాయుమండలం ఎందుకు అవసరం? ఉష్ణ నియంత్రణకు. భూమికి వాయుమండలం ఎందుకు అవసరము అడిగినప్పుడు ఉష్ణ నియంత్రణకు. భూ ఉపగ్రహాలను ఉపయోగించే భారత కేంద్రం ఏది? శ్రీహరికోట. శ్రీహరికోట నుండి మనం అంతరిక్షంలోకి రాకెట్లను ప్రయోగిస్తూ ఉంటారు. భూ ఉపగ్రహాలను ప్రయోగించేటువంటి భారత కేంద్రం ఎక్కడ ఉంది అన్నప్పుడు శ్రీహరికోట. ఓకే. అలాగే చంద్రునిపై గాలులు ఉంటాయా? ఇది ట్రూ ఆర్ ఫాల్స్ అన్నప్పుడు చంద్రుని మీద వాతావరణం ఉండదు కాబట్టి అక్కడ గాలులు ఉండవు. మన సౌర కుటుంబంలోని అతి వేడి గ్రహం ఏది? శుక్రుడు. చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, నోట్ చేసుకోండి. మన సౌర కుటుంబంలోని అతి వేడి గ్రహం ఏది? శుక్రుడు. డియర్ ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారు DIGITAL CLASS SCHOOL ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయడం పాటు బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోవడం వలన రెగ్యులర్గా మేము అప్లోడ్ చేసేటువంటి మంచి మంచి ఎడ్యుకేషనల్ కంటెంట్ ఉన్నటువంటి వీడియోస్ మీ నోటిఫికేషన్స్కి వస్తాయి. ఫ్రెండ్స్, మీ అందరినీ నేను ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను, చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా నేను చేస్తున్న వీడియోస్కి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వలన DIGITAL CLASS SCHOOL channel మరింతగా ఇంప్రూవ్ అవుతుంది. ఆ కారణంగా మీకు మంచి మంచి క్వాలిటేటివ్ వ్యాలిడ్ మీకు లైఫ్లో ఉపయోగపడేటువంటి మంచి మంచి వీడియోస్ చేసి మీ కొరకు అప్లోడ్ చేస్తాము. Thank you for watching this video. Thank you very much.